ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పండుగ దినంగా మేము జరుపుకుంటున్న శుభ శుభ సందర్భాన మా నాయకుడు ప్రితామ నాయకుడు రేవంత్ రెడ్డి గారు యనుమల రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రెండు లక్షల రుణమాపి చేయడం అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో నిలిచిపోతుంది ఎందుకంటే ఇంతవరకు ఏ నాయకుడు కూడా ఇంత పెద్ద సాహసం చేయలేదు గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చిన హామీలు అవన్నీ వీళ్ళు బూటక హామీలు అవన్నీ ఏవైతే అన్నారో వాళ్లకు వాళ్ళ మాటలకు వాళ్ళ చెంప ఈ విధంగా మనము ఈ సంక్షేమ పథకాలు కొనసాగించడం వల్ల మా కాంగ్రెస్ పార్టీ ఘనత మరి ఈ మంచి ఒక భారతదేశంలోనే ప్రతి రాష్ట్రానికి కూడా ఇది ఒక ఆదర్శంగా నిలిచిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ రైతు రుణమాఫీ ఒకటే కాదు ఉచిత బస్సు మహిళలకు కానీ కరెంటు జీరో కరెంటు బిల్లు కానీ ఇటువంటివి బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు అన్ని వర్గాల వాళ్ళకి ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే కొన్ని కొన్ని కులాలకు మాత్రమే పరిమితం చేసి సంక్షేమ పథకాలు చేసింది ఆ విధంగా కాకుండా కాంగ్రెస్ పార్టీ అందరికీ సమన్వయంగా చేస్తుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ దానికి నిదర్శనమే ఉచిత బస్సు మహిళలకు ఇయ్యము ఎందుకంటే దానికి కులానికి పరిమితంగా సంక్షేమ పథకాలు ఏవైతే పెట్టిందో అవి కూడా కంటిన్యూస్గా కొనసాగిస్తున్నాం కళ్యాణలక్ష్మి కానీ సాధివారాగా కానీ అవి కూడా చేస్తున్నాం మరి గ్రామ పంచాయతీ ఎలక్షన్లు త్వరగా వస్తున్నాయి కాబట్టి ఈ రైతు రుణమాఫీ ఒకటి చేసిన తర్వాత మాకు చరిత్రలో పెద్ద సువర్ణాక్షరాలతో కాంగ్రెస్ పార్టీ మరే ఒకసారి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిలిచిపోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం మత్స్యసాగర్ మత్స్యశాఖ వెళ్ళి మాకు కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను ఈ ఉచిత మత్స్య మత్స్య చెప్పపిల్లలు ఏవైతే పథకం ఉందో దాని గురించి కూడా గైడ్లైన్స్ ఇచ్చిందని చెప్పానని మాకు ఆఫీస్ ద్వారా మాకు నిన్ననే చెప్పిండ్రు మాకు కమిషనర్ గారు కూడా తెలియపరచరు ఇది దాన్ని మాకు ఉచిత చెప్పపిల్లలో ఏదైతే పథకం ఉందో దాన్ని మాకు సంఘాలకు డబ్బులు ఇచ్చి మేము కొని మంచి సీట్ తీసుకునేటట్లయితే మాకు మంచి నాణ్యతమైన సీట్ తెచ్చి మేము చేపలు వేసుకొని పెరిగే చేపలు అనే తెచ్చి లబ్ధి పొందామని తెలియబడుతున్నాయి ఎందుకంటే గత ప్రభుత్వం ఏదైతే ఒక పనికి మాలిన సీడ్ ఇచ్చేసి వాళ్ళే టెండర్లు ఇచ్చి ఆ టెండర్ల అంత గ్యామ్లింగ్ చేసుకుంటూ నాణ్యత లేని సీడ్ ఇచ్చిండ్రు పెరగని చేప పిల్లల్ని ఇచ్చడం వల్ల చాలామంది మత్స్యకారులు నష్టపోయినరు మరి నష్ట మత్స్యకారుల సమస్యలను కూడా ఇంతవరకు కమిషనర్ గారికి కూడా మేము తెలియపరిచినాము కొత్త కమిషనర్ గారు వచ్చిన తర్వాత కూడా మేము కమిషనరేట్ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ తెలియపరిచినాము తప్పకుండా వాళ్ళు మాటిచ్చు ఏవైనా లబ్ధిదారుల మీకు ఎవరున్నా కూడా పేదవాళ్లకు తప్పకుండా ఈ మత్స్యశాఖల మీకు తప్పకుండా మేము హామీ ఇస్తున్నామని చెప్పనని తెలియజేస్తున్నాము ఈ ఈ సందర్భంగా మా రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను